Police Nigah news T V, ప్రజల కోసం పోలీస్.
హస్తినాలో వికసించనున్న కమలం పోలీస్ నిఘా ఎగ్జిట్ పోల్ సర్వే. పోలీస్ నిఘా పత్రిక గతంలో చేసిన సర్వేలన్నీ అక్షర సత్యం అయిన విషయం రెండు తెలుగు రాష్ట్ర ప్రజలకు తెలిసిందే. దుబ్బాకతో మొదలై హుజూరాబాద్, గ్రేటర్ హైదరాబాద్, మునుగోడు, తెలంగాణ అసెంబ్లీ మరియు మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు గెలుచుకోనున్నది చేసిన సర్వేలన్నీ వెల్లడించిన ఘనత పోలీస్ నిఘాదే. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ మరియు ఆమ్ పార్టీల మధ్యనే ప్రధాన పోటీ జరిగింది. హోరాహోరీ పోరులో బీజేపీదే పైచేయిగా నిలిచింది. బీజేపీకి కలిసి వచ్చిన ప్రధాన అంశాలు: ఒకటి, మధ్యతరగతి ప్రజలకు ఆదాయ పన్ను మినహాయింపు పన్నెండు లక్షలకు పెంపు. రెండు, ఆర్ఎస్ఎస్ ప్రతి పోలింగ్ బూత్ క్షేత్రస్థాయిలో ఉండి బీజేపీకి ఓట్లు మార్చడం. మూడు, దళిత ఓట్లు ఈసారి బీజేపీకి పట్టం కట్టినట్లు తెలుస్తోంది. నాలుగు, ముస్లిం ఓటర్లంతా ఎంఐఎం, కాంగ్రెస్ పార్టీలకు క్రాస్ ఓటింగ్ జరగడం వల్ల బీజేపీకి కలిసి వచ్చింది. ఐదు, యువ ఓటర్లంతా నరేంద్ర మోడీ వైపే మొగ్గు చూపారు. ఆరు, ముఖ్యంగా మహారాష్ట్ర, హర్యానా అసెంబ్లీ ఎన్నికల ప్రభావం ఢిల్లీ ఎన్నికలపై పడింది. ఏడు, ఆప్ పార్టీ కంటే బలమైన అభ్యర్థులను పోటీలో నిలబెట్టడం బీజేపీ విజయానికి దోహదపడింది. ఎనిమిది, కాంగ్రెస్, ఆమ్ పార్టీలు విడివిడిగా పోటీ చేయడం బీజేపీకి బాగా కలిసి వచ్చింది. తొమ్మిది, లిక్కర్ కేసులో ప్రధాన అంశంగా ఆప్ పార్టీ నాయకుల అవినీతిని ఎత్తి చూపడంలో బీజేపీ విజయం సాధించింది. ఆమ్ ఆద్మీ పార్టీ ఓటమికి గల కారణాలు: ఒకటి, ప్రధానంగా దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన లిక్కర్ కేసులో ముఖ్యమంత్రి కేజ్రీవాల్, ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా, ఇతర నాయకులు అరెస్టు కావడం ప్రజల్లో విశ్వాసం కోల్పోయారు. రెండు, డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా మారడం. మూడు, త్రాగునీరు పూర్తి స్థాయిలో అందించకపోవడం. నాలుగు, వాతావరణ కాలుష్యాన్ని అరికట్టడంలో వైఫల్యం. ఐదు, మౌలిక సదుపాయాలు పూర్తి స్థాయిలో అమలు కాకపోవడం. ఆరు, అవినీతికి వ్యతిరేకంగా స్థాపించిన పార్టీనే అవినీతికి అడ్డాగా మారడం. ఏడు, ఇండియా కూటమి నుండి కాక ఒంటరిగా పోటీ చేయడం ఆమ్ ఆద్మీ పార్టీ అపజయం పాలయ్యింది. ఎనిమిది, ఆమ్ ఆద్మీ పార్టీకి బలమైన అభ్యర్థులను నిలబెట్టడంలో విఫలమైంది. తొమ్మిది, కేజ్రీవాల్ ప్రభుత్వంపై వ్యతిరేకత ఓటర్లంతా గంపగుత్తగా బీజేపీకే పట్టం కట్టారు. ఢిల్లీ డెబ్బై నియోజకవర్గాలకు ఏ పార్టీకి ఎన్ని సీట్లు? ఒకటి, బీజేపీ ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది. రెండు, ఏఏపీ ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది. మూడు, కాంగ్రెస్ ఒకటి నుంచి మూడు. పోలీస్ నిఘాపైన తెలిపిన సీట్ల కంటే ఏ పార్టీకైనా ప్లస్ త్రీ లేదా మైనస్ త్రీ కావచ్చు.